కడప జిల్లా SR 1 నుండి తెలుగు గంగ కెనాల్ వెంబడి నీటిపారుదల శాఖాధికారులతో కలిసి పర్యవేక్షించారు MLA పుట్టా సుధాకర్ యాదవ్. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ అధికారులు, నియోజకవర్గ తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నీళ్ళు వస్తున్నాయి అని పరిశీలించాలని చెప్పి ఈ గారు తెలుగు గంగోలు అందరి టీం అంతా ఇక్కడికి వచ్చాం. దీనిలో భాగంగా ఈరోజు రైతులకు ఎంతో శుభసూచకం. ఎందుకంటే ఎండలు విపరీతంగా ఎండలు ఉన్నాయి. అయినా కూడా దేవుని దయ వల్ల మనకు వర్షాలు పడి కృష్ణా నుంచి మనకు నీళ్ళు వచ్చి ఈరోజు చెరువులు నింపుతున్నాము. చెరువులకు నీళ్ళ వలన ప్రజలందరూ చాలా చాలా సంతోషపడుతున్నారు. దీంట్లో ముఖ్యంగా ఆలోచించాల్సిందంటే నేను పదే పదే చెప్పేది ఒకటే, మనం చేసిన పనులు ప్రజలకు కూడా తెలియాల. మనం ఎంత కష్టపడినా ఈరోజు ఇన్ని నీళ్ళు వస్తున్నాయంటే దీని వెనకాల ఎంతో శ్రమ, ఎంతో కృషి ఉంటేనే ఈరోజు నీళ్ళు వచ్చినాయి. ఇంతవరకు ఈరోజు ఈ గారు కూడా చెప్పేది ఒకటే, 5200 క్యూసెక్స్ నీళ్ళు ఈరోజు వెలుగోలు వదిలినారంటే దాని వెనకాల 2014 నుంచి 2019 వరకు మేము చేసినటువంటి కృషి. ఆ రోజు ఆ 0 నుంచి 18 కిలోమీటర్ చేసినాం కాబట్టి ఈరోజు 5200 క్యూసెక్స్ నీళ్ళు వాళ్ళు వదిలిండ్రు. మన బార్డర్కు 3000 క్యూసెక్స్ నీళ్ళు ఈరోజు యాజాన్ రేటు 3000 క్యూసెక్స్ నీళ్ళు వస్తున్నాయంటే అది ఆ రోజు చేసినట్టు పని. ఆ పనితనం వల్ల ఈరోజు అన్ని చెరువులకు నీళ్ళు నింపుతున్నాము. యాక్చువల్గా ఇంతకుముందు చరిత్రలో ఇన్ని రోజుల నుంచి ఫస్ట్ బ్రహ్మసాగర్ నిండిన తర్వాత ఆ తర్వాత బ్యాక్ వాటర్తో చెరువులకు వదిలేవాళ్ళు ఇంతకుముందంతా. అంటే ఇంకొక నెల నెలన్నర తర్వాత చెరువులకు నింపేవాళ్ళు. నేను రైతులు ముఖ్యం, రైతులు బాగుండాలా, రైతులు బాగుండాలా, సంతోషంగా ఉండాలా, నీటి సమస్య చాలా ఉందని చెప్పేసి మేము అధికారులకు కలెక్టర్ గారికి అందరికి చెప్పి రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మన చెరువులు నింపుదాం, చెరువులు నింపిన తర్వాత మళ్ళీ ఆ తర్వాత బ్రహ్మసాగర్ పంపిస్తాం అని చెప్పిన తర్వాత వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఇమీడియట్ మొన్న కలెక్టర్ గారు వచ్చి కెనాల్ ఎత్తాం. ఎత్తిన తర్వాత చెరువులలో ఏ పరిస్థితి ఉంది, ఇంకా ఫ్యూచర్లో ఏమైనా ఈ చెరువులు డెవలప్ చేయాలంటే నీళ్లు పోవాలంటే ఏమైనా ఇబ్బంది ఉందా, ఇవన్నీ ప్రత్యక్షంగా చూస్తే మాకు కూడా అర్థమవుతుందని చెప్పి ఈరోజు కెనాల్ మీదకి వచ్చినాం. కెనాల్ కూడా ఈరోజు మన 6 చెరువులు కలిసి ఒక జియో కూడా తీసుకొచ్చిన, శాశ్వతమైన జియో. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఒక నడకకుండా ఇక నీళ్లు ఉంటే ఇమీడియట్ నీళ్ళు ఎత్తుకుంటే మన చెరువులు నిండేటట్టుగా. అంటే ప్రజల కోసం మేము చేసే కృషి అంతేది, ప్రజలు సంతోషంగా ఉండాలా. మేమేమో నాకు అధికారం వచ్చిందని కాదు, ఆ దేవుని దయ వల్ల మన మైదుకూరు నియోజకవర్గ ప్రజల వల్ల నాకు అవకాశం కల్పించారు. ఈ అవకాశాన్ని ప్రజలకు ఇంకా శాశ్వతంగా చేయాలి, ఇది ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇంకా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఆ రోజు నేను జియో తీసుకొచ్చిన. ఆ జియో ఈరోజు ఉపయోగపడింది. ఉపయోగపడి ఈరోజు చెరువులకు మన 6 చెరువులకు 0.2 TMC నీళ్లు కావాలి. 0.2 TMC అంటే ఇక్కడ 300 క్యూసెక్స్ నీళ్ళు ఈరోజు వదిలాం. 300 నీళ్ళు క్యూసెక్స్ అయితే మినిమం ఒక 15 రోజులు వేస్తే ఖచ్చితంగా మన చెరువులన్నీ నిండుతాయి. రాత్రి కూడా ఒక చెరువుకు నాకు నీళ్ళు కావాలని.